15కి మార్క్ చేసుకోండి. ప్లస్ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఒక లైన్ డ్రా చేయండి, మళ్ళీ వన్ మోర్ లైన్. ఇది షోల్డర్ లైన్ అనమాట. సో మనకి యాక్చువల్గా లూజ్ 22 ఉంది. 22 అంటే 11 వస్తుంది అనమాట. ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక 36 నుంచి అబోవ్ ఉన్న వాళ్ళకి, అంటే 40, 42 వరకు ఉన్న వాళ్ళకి ఈ షోల్డర్ వచ్చేసి 7.5 పెట్టుకోవాలి. మన షోల్డర్ ఎంత తీసుకుంటామో ఇక్కడ ఆర్మ్ రౌండ్ కూడా మనం 7.5 తీసుకోవాలి. ఇది కూడా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇటు ఇక్కడ కూడా 7.5 తీసుకోండి. 7.5 తీసుకొని ఇక్కడ లైన్ డ్రా చేయండి. సో ఈ 7.5 దగ్గర నుంచి ఇప్పుడు లూజ్ తీసుకోవాలి 11, ఇక్కడ వరకు 11. ఓకే, మనం ఇక్కడ 2.5, ఇటు కూడా 2.5 పెట్టాం కదా, ఇది కొంచెం స్లైట్గా రౌండ్ చేసేసుకోండి. ఇలా రౌండ్ చేసుకుంటేనే మనకి బ్యాక్ హై నెక్ నీట్గా వస్తుంది. ఈ హై నెక్లోనే కాలర్ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇంకో 1 ఇంచ్ ఎక్స్ట్రా పైకి పెట్టుకుని ఇక్కడ కాలర్ వేసుకుంటారు.